ధర్మ విజ్ఞాన వైరాగ్య పరమైశ్వర్యశాలినః ఆనందతీర్థ భగవత్పాదాన్ వందే నిరంతరం. వ్యాసాయ భవనాశాయ శ్రీశాయ గుణరాశయే శుద్ధ్యాయ శుద్ధ విద్యాయ మధ్వాయ చ నమో నమః. సత్యం జగత్, World is real. Shri గురుచరణకమలభ్యో నమః. శ్రీకృష్ణాయ నమః. ఈ ప్రపంచము సత్యమైన చేతనాచేతనాత్మక వస్తువులలో వస్తువులతో నిండి ఉంది. ఇవి తప్ప మీరు ఈ విశ్వంలో మరొక వస్తువు చూడలేరు. జడ మరియు అజడ వస్తువులు లాగా కూడా వీటిని వర్గీకరించవచ్చు. That is static and dynamic, లేదా చలము మరియు అచలము గల ప్రపంచము. ఈ సత్యమైన జగత్ మానవ అనుభవము ద్వారా మనము తెలుసుకోవచ్చు. ఈ మానవ అనుభవము, హ్యూమన్ ఎక్స్పీరియన్స్ని మనము ఏ ఇతర ప్రమాణాల ద్వారా తృణీకరించలేనిది. అనుభవము, ఎక్స్పీరియన్స్ చాలా ప్రియమైన జ్ఞానము. శ్రీమద్ ఆచార్యులు తాము అనువ్యాఖ్యానము అనే అపూర్వమైన కృతిలో ఇలా వర్ణిస్తారు. తస్య చేత్యనవస్థ స్యాత్ సత్యం చ అస్య అనుభూతిః అనుభూతి విరోధేన మిథ్యాత్వే మా నకాచన. అనువ్యాఖ్యానం ఏడు వందల డెబ్బై ఐదు. అస్య సత్యం చ అనుభూతి. ఈ ప్రపంచంలో సత్యము మానవానుభూతి, హ్యూమన్ ఎక్స్పీరియన్స్ కన్సాలిడేటెడ్ మీద ఆధారపడి ఉంటుంది. ఈ ప్రపంచంలో మానవానుభూతిని ఎవరూ ప్రశ్ని ప్రశ్నించలేనిది. ఎందుకంటే ఇది సాక్షి పైన ఆధారపడి ఉంటుంది. సాక్షి అనగా ఆత్మ యొక్క ఇంద్రియ అవయము. ఇది శరీరంలో మనసుతో సమానము. అలాగే సాక్షి ఆత్మతో కూడా సమానము. ఈ సాక్షి మన యొక్క స్వరూప ఇంద్రియము. ఇది మన యొక్క సహజమైన జ్ఞానాన్ని ఇస్తుంది. ఇంకా ఈ సాక్షి మనకు ఖచ్చితమైన జ్ఞానాన్ని మరియు చెల్లుబాటును ఇస్తుంది. ఈ సాక్షి ఈ ప్రపంచము సత్యము అని గుర్తిస్తుంది. ఈ సాక్షి జ్ఞానాన్ని ఏ ఇతర ప్రమాణాల ద్వారా ఖండించలేనిది. ఈశావాస్య ఉపనిషద్ ఎనిమిదవ మంత్రంలో చాలా స్పష్టంగా జగత్ సత్వత్వం గురించి సత్యత్వం గురించి ఉంది. ఈ మంత్రము మనకు చెబుతుంది, మనము భగవంతుణ్ణి తెలుసుకోవడం ద్వారా దుఃఖము, బాధ నశించిపోతాయి అని. ఈ మంత్రము భగవంతుడు సృష్టించిన వస్తువులు సత్యమైనవని, తద్వారా ఆ సత్యమైన వస్తువులు ఉన్న ఈ ప్రపంచము కూడా సత్యమైనది. This mantra clearly states that the articles, entities, etcetera created by God are real. Consequently, the world containing these entities or objects is real. వేదాంత సూత్రంలో మొదటి సూత్రము ఓం అథాతో బ్రహ్మ జిజ్ఞాస ఓం. ఆ అనంత కళ్యాణ గుణపరిపూర్ణుడైన ఆ బ్రహ్మను మనము జిజ్ఞాస చేయవలే. ఆ బ్రహ్మ శబ్దవాచ్యుడు విష్ణువే, మరి వేరేవారు కారు. బ్రహ్మ జిజ్ఞాస అవసరము అనే దాన్ని స్థాపించిన తరువాత బ్రహ్మ యొక్క నిర్వచనమును ఈ క్రింది విధముగా ఉంది. బ్రహ్మణ లక్షణం ఆహ ఓం జన్మాద్యస్య యతః ఓం. బ్రహ్మ యొక్క నిర్వచనము ఈ విధముగా ఉంది. ఎవరి వలన సృష్టి స్థితి లయ నియతి జ్ఞాన అజ్ఞాన బంధమోక్షములు లభిస్తాయో ఆయననే బ్రహ్మశబ్దవాచ్యుడు. బ్రహ్మ సత్యము అయినచో ఆయన సృష్టించిన ఈ చరాచరాత్మకమైన జగత్తు కూడా సత్యమే. భగవంతుడు మాయా ప్రపంచానికి సృష్టికర్త కాజాలడు. భగవంతుడు సత్యమైన పరమమైన చేతనుడు. మరియు ఆయనచే నిర్మించబడిన జగము కూడా సత్యమైనదే. మాయా ప్రపంచ నిర్మాత బ్రహ్మశబ్దానికి అసలైన నిర్వచనము కాదు. ఒకవేళ అలా చేసినా ఆయన పట్ల భక్తి అనే ప్రశ్న ఎక్కడ ఉంది? ఈ ప్రపంచము నుంచి బంధమోక్షము అనే ప్రశ్న ఎక్కడ ఉంది? కాబట్టి ఈ జగత్తు వందకు వంద శాతము సత్యమైనది. చాలా వేద వాగ్మయములు ఈ జగత్ సత్యత్వాన్ని తెలిపే ప్రమాణాలు ఉన్నాయి. విశ్వ విశ్వసత్యము విశ్వం సత్యం ఋగ్వేదము. యచ్చికేతః సత్యవిత్ తత్ నమోఘం. ఇంకా తైత్తిరీయ ఉపనిషత్తులో యతో వా ఇమాని భూతాని జాయంతే అంటే అన్నీ భగవంతుడి నుండి ఉత్పన్నమైనవి. అథర్వణోపనిషత్తులో యథా ఊర్ణనాభి సృజతే గృహ్యతే చ యథా పృథివ్యి పృథివ్యాం ఔషధయా సంభవంతి యథా సతః పురుషాత్ కేశలోమాని తథా అక్షరాత్ సంభవతి ఇహ విశ్వం. సాలెపురుగు ఏ విధంగా సాలెగూడును సృష్టించి మళ్ళీ తన ఉదరంలోకి లాక్కుంటుందో, ఎలా అయితే ఔషధాలు భూమిపై పెరుగుతాయో, ఎలా అయితే మన శరీరంపై వెంట్రుకలు పెరుగుతాయో అలాగే అలాగా అలాగే ఈ విశ్వము అక్షరుడు నాశరహితుడు అయిన భగవంతుని నుంచి ఉద్భవిస్తుంది. ఈ మూడు ఉదాహరణముల ద్వారా తెలుస్తుంది ఈ ప్రపంచము సత్యమైనదని. కానీ ఆ సత్యమైన ప్రపంచమునకు పరిణామము ద్వారా లేదా వివర్తము అనేవి లేవు. విశిష్టాద్వైతము మరియు అద్వైతము మతాల ప్రకారము నతు విశ్వం ఆత్మనా పరిణామమానత్వం నవా తత్ ఆత్మనా నివర్తత్వం చ భూతయోనిత్వం ఇత్య ఇతి అర్థః. కాబట్టి మొదటి ఉదాహరణ ద్వారా ఆ అక్షరనామకుడైన భగవంతుడు ఈ విశ్వ విశ్వానికి కర్త. దీని ద్వారా ఈ జగత్ సత్యమైనది. భగవంతుడు ఈ సత్యమైన జగత్తుకు నిమిత్తకారుడే గాని ఉపాదాన కారణుడు మెటీరియల్ కాజ్ కాదు. రెండో ఉదాహరణలో జీవుల యొక్క రకరకాల కర్మల ద్వారా రకరకాల శరీరాలు పొం పొందాయి. ఎలా అయితే వివిధమైన ఔషధాలు వివిధములైన విత్తనాల ద్వారా పెరుగుతున్నట్లు. యథా పృథివ్యాం శాల్యాది నానా బీజాని అవేక్ష అపేక్ష నానావిధాన అంకురాన్ జనయతి తదాహ జీవానాం నానావిధాని కర్మాణి అనుసృత్య నానావిధ జీవాన్ సృజతి ఇతి అర్థః. మూడవ ఉదాహరణ, మన శరీరంపై సహజసిద్ధంగా రోమాలు మొలుస్తుంటాయి. అదేవిధంగా భగవంతుడు కూడా ఎలాంటి శ్రమాదులు లేకుండా ఈ జగత్తును సృజిస్తాడు సహజంగానే, ఎలాంటి స్వప్రయోజనము అపేక్షించక. యథా కేశలోమాని అనాయాసేన భవతి భవంతి తదా అక్షరాత్ అనాయాసేన విశ్వం సంభవతి ఇది అర్థః. ఇది అర్థః. ఈ సృష్టి కార్యము భగవంతునికి సహజ సిద్ధమైనది. అదేవిధంగా ఆయన సృజించిన ఈ జగత్తు కూడా సత్యమే అవుతుంది. అలా కాకపోతే బ్రహ్మ యొక్క స్వభావము అసత్య అసత్యము అవుతుంది. అలా ఉండదు, అలా కాదు. కాబట్టి ఈ జగత్ సత్యము. కాబట్టి జగత్ సత్యము, బ్రహ్మము సత్యము. శ్రీకృష్ణార్పణమస్తు.